Friends, welcome back to our channel. 2017, 18 సంవత్సరాల్లో విడుదలైన 2 రూపాయల సింహం రకాలు కలిగిన నాణాలు ఇప్పుడు మార్కెట్లో హాట్ టాపిక్గా మారాయి. ఒకప్పుడు మనం సాదా నాణాలుగానే చూసే వీటికి ఇప్పుడు లక్షల రూపాయల విలువ ఏర్పడటం నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఈ నాణాలు ప్రత్యేకతలు, అరుదైన తయారీ లోపాలు, తక్కువ సంఖ్యలో విడుదల కావడం వల్ల కలెక్షనర్లకు ఎంతో ఆసక్తికరంగా మారాయి. అందుకే కొన్ని నాణాలు ఈరోజు 5 లక్షల వరకు ధర పెరిగినట్లు నిపుణులు చెబుతున్నారు. మొదటిగా మనం సింహం రకాలు అంటే ఏంటో తెలుసుకోవాలి. మన దేశ నాణాలపై ఉండే అశోక స్తంభం సింహం ఒక ప్రభుత్వ గుర్తింపు చిహ్నం. కానీ కొన్ని సంవత్సరాలు విడుదలైన నాణాలపై సింహం ఆకారం, గ్రావింగ్, పొడవు, ముఖ కూర్పులు సరిగ్గా రావడం లేదని కలెక్షనర్లు గమనించారు. ముఖ్యంగా 2017 మరియు 2018 సంవత్సరాల్లో విడుదలైన కొన్ని 2 రూపాయల నాణాలు ఈ రకంగా ఉన్నాయని తెలుస్తోంది. ఉదాహరణకు కొన్ని నాణాలపై ఉన్న సింహముఖం క్లియర్గా కాకుండా బ్లర్గా ఉన్నది. మరికొన్ని నాణాల్లో సింహం పంచనది కంటే పొడవుగా సరైన ఆకృతిలో లేకుండా తయారైంది. సగటు నాణాల కంటే చాలా ప్రత్యేకతను సంపాదించుకున్నాయి. ఇది వింటే సహజంగా కొంతమందికి నవ్వొస్తుంది. కానీ నాణాల సేకరణలో ఆసక్తి కలిగిన వ్యక్తులకు ఇదో గొప్ప అవకాశంగా మారుతోంది. ముఖ్యంగా 2017లో విడుదలైన 2 రూపాయల నాణాలు అశోక స్తంభం వద్ద ఉన్న సింహముఖాలు తేలికగా గుర్తుపట్టడం లేదు. సరిగ్గా లేకపోవడం వల్ల ఆ నాణాలు రేర్ కాయిన్గా పరిగణించబడుతున్నాయి. 2018 నాణాల విషయంలో కూడా అలాంటి కొన్ని లోపాలే ఉన్నాయి. కొన్ని నాణాల్లో సింహం కాస్త వక్రంగా ముద్రించబడినట్లు కనిపిస్తోంది. ఈ రకాలు పెద్దగా చలామణిలోకి రాకపోవడంతో మార్కెట్లో ఇవి చాలా అరుదుగా లభిస్తూ ఉన్నాయి. నాణాలు సేకరించే వారి మధ్య ఇవి ఎక్కువగా డిమాండ్ను తెచ్చుకున్నాయి. ఇటీవల ఒక ప్రముఖ ఆన్లైన్ కాయిన్ సెల్లింగ్ పోర్టల్లో 2017 సింహం లోపం కలిగిన 2 రూపాయల నాణం ఏకంగా 4.8 లక్షలకు అమ్ముడైనట్లు తెలుస్తోంది. అదేవిధంగా 2018 నాణాలు కూడా 5 లక్షల వరకు వెళ్ళాయి. సాధారణ నాణాలకే కానీ ఆయా లోపాలు స్పష్టంగా ఉన్న నాణాలకే ఈ విలువ వస్తోంది. కాబట్టి మీరు మీ వద్ద ఎలాంటి నాణాలు ఉన్నాయో ఖచ్చితంగా పరిశీలించి వాటిలో ఈ రకాలు ఉన్నాయా అని గమనించాలి. ఇక ఈ నాణాల విలువ పెరగడానికి ఇంకొక కారణం అదే మింట్ మార్క్. మన దేశంలో నాణాలు వివిధ మింట్లలో తయారవుతున్నాయి. ముంబై, నోయిడా, హైదరాబాద్, కోల్కతా. ముంబై మింట్ నుంచి వచ్చిన కొన్ని నాణాల్లో ఈ లోపాలు ఎక్కువగా కనిపించాయని తెలుస్తోంది. మీరు కూడా మీ 2 రూపాయల నాణాలను గమనించి వాటిపై సింహం ఆకారం మరియు మింట్ మార్క్ను జాగ్రత్తగా పరిశీలించండి. ఈ సమాచారం ఆధారంగా మనం అనుకోకుండా ఉంచుకున్న చిన్న నాణాలు ఎంత విలువైనదిగా మారిపోతాయో అర్థమవుతుంది. ఈ నాణాలు నేడు కేవలం చలామణి విలువ మాత్రమే కాకుండా ఒక విలువైన ఆస్తిగా మారుతున్నాయి. ఆన్లైన్ మార్కెట్లో న్యూమిస్మాటిక్ కలెక్షన్స్లో వీటి డిమాండ్ పెరుగుతుండడంతో పాటు పెద్ద పెద్ద సేకరణదారులు దీన్ని ఒక విలువైన ఇన్వెస్ట్మెంట్గా కూడా భావిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.